అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డేంజర్ జోన్లో కనబడుతున్నారు. ఓవైపు రేవంత్ రెడ్డి గారికి అన్ని యాంటీ వర్గాలు తయారైనాయి. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి చాలామంది రేవంత్ రెడ్డి గారి పైన యాంటీగానే కనబడుతున్నారు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి గారి వ్యవహారం కనబడుతున్నది. రేవంత్ రెడ్డి గారు చాలా ఓపెన్ స్టేట్మెంట్లు ఇస్తున్నాడు. రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి ఒకే ఒక మాట ఇప్పుడు చాలామంది రేవంత్ రెడ్డి పైన కోపం వచ్చేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, చాలామంది సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహంతో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి పైన అంత యాంటీగా కనబడుతున్నటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి గారి పైన అందరు యాంటీయే. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు రేవంత్ రెడ్డి పైన అందరూ కోపంగా ఎందుకున్నారు? రేవంత్ రెడ్డి పైన అందరూ ఎందుకు అసంతృప్తితో, అసహనంతో, రేవంత్ రెడ్డి గారి పైన ఎందుకు అంత కోపంతో, అంత బాధతో ఎందుకున్నారు అనేది మనం డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు యాంటీగా ఉన్నారు. ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారికి చాలా యాంటీ ఉన్నారు. ఎమ్మెల్యేలు యాంటీ కావడానికి గల కారణం ఏంటి అంటే, వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధి కోసం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మినిమం ఓ యాభై కోట్లు, వంద కోట్లు, పది కోట్లు, ఇరవై కోట్లు వాళ్ళ నియోజకవర్గానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే వాళ్ళ నియోజకవర్గానికి ఓ పది కోట్ల రూపాయలు, ఇరవై కోట్ల రూపాయలు డెవలప్మెంట్ కోసం ఫండ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఇప్పటిదాకా నియోజకవర్గాల డెవలప్మెంట్ కోసం ఎక్కడ కూడా డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా ఓపెన్గా చెప్పిండు, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణకు అప్పు పుడతలేదు, తెలంగాణ ఆగమైపోయింది, చిన్నాభిన్నం అయిపోయింది అని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఎమ్మెల్యేలు చాలామంది రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోసం పోతే కూడా రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు. ఆఖరికి ఎమ్మెల్యేలు రైతు భరోసా, రుణమాఫీ, పెన్షను, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, తులం బంగారము, కళ్యాణ లక్ష్మి చెక్కులు, ఇవన్నీ కూడా జనాలు ఎమ్మెల్యేలను అడుగుతూ ఉంటే ఎమ్మెల్యేలు సమాధానం చెప్పలేక నియోజకవర్గాలలో తిరిగేటటువంటి పరిస్థితి లేదు. అంటే తెలంగాణ సమాజం ఎమ్మెల్యేల పైన యాంటీగా తయారయ్యారు. అంటే ఎమ్మెల్యేలను ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు పోతే అన్ని చెప్పిర్రు, అన్ని ఏదేదో చేస్తాన్నారు, మరి ఎటు పోయినాయి పైసలు, ఎందుకు ఇస్తలేరు, మేమేమన్నా అడిగినామా, అన్నీ మీరే చెప్పిర్రు కదా, మీరు చెప్పి ఇప్పుడు అంతా బార్డర్ దాటేసిర్రు ఎందుకు, గీత దాటిర్రు ఎందుకు, అంటే ఓడ దాటినాక ఓడమలనా, బోడ దాటినాక బోడమలనా అన్నట్టు మీ కథ ఏంది, మీ కార్ఖాన ఏందని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల పైన ఇప్పుడు తెలంగాణ ప్రజలు చాలా వ్యతిరేకంగా తయారైనారు. ఎందుకింత వ్యతిరేకత వచ్చిందంటే వీళ్ళు ఇచ్చినటువంటి గ్యారంటీలు, వీళ్ళు చెప్పినటువంటి హామీలు అన్నీ చెప్పిర్రు, ఏమి చేయనటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. ఎమ్మెల్యేలు కూడా నియోజకవర్గ అభివృద్ధి కోసం మాకు ఒక పది కోట్లు ఇరవై కోట్లు శాంక్షన్ చేయర్రి, మేము అట్లీస్ట్ రోడ్లు వేయించుకుంటాం, స్కూళ్ళు కట్టించుకుంటాం, కాలేజీలు కట్టించుకుంటాం, చిన్న చితక పనులు చేయించుకుంటాం కదా, ఎందుకు చేస్తలేరు, బ్రిడ్జ్ కడదామంటే కూడా అయితలేదు, మోరీలు కడదామంటే కూడా అయితలేదు, జనాలు మమ్మల్ని తిడుతుర్రు అని చెప్పి ఎమ్మెల్యేలు మంత్రులకు చెప్తే, మంత్రులు ముఖ్యమంత్రికి చెప్తే ముఖ్యమంత్రి ఏం చేసే పరిస్థితి లేదు.
అందుకే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డి గారి పైన యాంటీ ఉన్నారు, ఆగ్రహంతో ఉన్నారు. మేము ఎమ్మెల్యేలు ఉన్నా వేస్తే మేము చెప్పినా రేవంత్ రెడ్డి పట్టించుకుంటలేడు, మేము చెప్పినా రేవంత్ రెడ్డి డేక్తలేడు, అసలు మమ్మల్ని ఎమ్మెల్యే లెక్కనే చూస్తలేడు, మాకు అపాయింట్మెంటే ఇస్తలేడు, ఎందుకు మరి ఇలాంటి ముఖ్యమంత్రి అని చెప్పి ఎమ్మెల్యేలు కూడా రేవంత్ రెడ్డి పైన యాంటీగా తయారైనారు. దాదాపు రేవంత్ రెడ్డి గారి పైన ముప్పై నుండి ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు కొంత యాంటీగా ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అసలు కథ మీకు నేను లాస్ట్కి చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకవేళ ఎమ్మెల్యేలు కనుక రేవంత్ రెడ్డి గారి పైన అసంతృప్తితో ఉంటే రేవంత్ రెడ్డికి ఏం జరిగేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కూడా నేను లాస్ట్కి చెప్పే ప్రయత్నం చేస్తా. ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు ఎంపీలు ఎనిమిది మంది ఉంటే ఈ ఎనిమిది మందిలో దాదాపు ఐదు మంది రేవంత్ రెడ్డి గారి పైన యాంటీగా ఉన్నారట, ఆగ్రహంతో ఉన్నారట. ఎందుకంటే రేవంత్ రెడ్డి చెప్పినా ఇంటలేడు, మాట్లాడినా పట్టించుకుంటలేడు, రేవంత్ రెడ్డి పెద్దగా రెస్పాన్స్ అయ్యేటటువంటి కార్యక్రమం కూడా చేస్తలేడు. కాబట్టి రేవంత్ రెడ్డి పైన ఎంపీలు కూడా యాంటీగా ఉన్నారు అనేది కూడా కొంత వినపడుతున్నటువంటి అంశం. తర్వాత ఎమ్మెల్సీలు, ఏ ఎమ్మెల్సీలతో అయితే రేవంత్ రెడ్డి మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఎమ్మెల్సీలు కూడా రేవంత్ రెడ్డి గారి పైన యాంటీగా తయారైనారు అనేటటువంటి ఒక అంశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ తీన్మార్ మల్లన్న. ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఆయనే Congress party M L C, Congress party Khammam, Nalgonda, వరంగల్కి సంబంధించిన ఎమ్మెల్సీ. ఆయనే కాంగ్రెస్లో గెలిచినటువంటి వ్యక్తి, ఆయనే రేవంత్ రెడ్డి గారి పైన యాంటీగా తయారైండు అంటే కారణం ఏంది? మల్లన్న కూడా నియోజకవర్గాలలో తిరుగుతూ ఉంటే, ఆ మండలాలలో తిరుగుతూ ఉంటే మల్లన్నను కూడా జనం అడుగుతుర్రట, అన్న మీ మాటలు నమ్మి, మిమ్మల్ని నమ్మి, మీరు చెప్పినటువంటి ముచ్చట నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసినాం, మాకు రైతులకు రైతు భరోసా రాలే, రుణమాఫీ కాలే, పంట బోనస్ రాలే, కౌలు రైతులకు పైసలు రాలే, మహిళలకు రెండు వేల ఐదు వందల పైసలు రాలే, ఆ పంట బోనస్ రాలే, ఏది స్కూటీలు అన్నారు, డబుల్ బెడ్రూమ్లు అన్నారు, ఇంద్రమైన్లు అన్నారు, ఇవన్నీ చెప్పిర్రు, ఏదీ రాలేదు. మరి ఎందుకన్నా ఈ ప్రభుత్వం ఎందుకు, మీ కథ ఎందుకు, మీ పదవి ఎందుకన్నా అని చెప్పి మళ్ళా నన్ను కూడా క్వశ్చన్ చేసే పరిస్థితి చదువుకున్నటువంటి మేధావులు. మల్లన్నకి ఏం చేయాలో అర్థం కాక ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో అయ్యేటట్లేదని చెప్పి కాంగ్రెస్లో ఉన్నటువంటి వ్యక్తి కాంగ్రెస్ని క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేసిండు, సొంత పార్టీ ఎమ్మెల్సీ. కాబట్టి ఇప్పుడు ఎమ్మెల్సీలు కూడా రేవంత్ రెడ్డి గారి పైన యాంటీగా ఉన్నారు. తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, మినిస్టర్స్ దాదాపు పన్నెండు మంది రేవంత్ రెడ్డితో కలిపి, రేవంత్ రెడ్డి మినహాయిస్తే పదకొండు మంది మంత్రులు. ఈ పదకొండు మంది మంత్రులలో దాదాపు రేవంత్ రెడ్డి గారి పైన ముగ్గురు మంత్రులు చాలా పెద్ద ఎత్తున యాంటీ ఉన్నారట. చాలా పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి అంటే పడతలేదు, రేవంత్ రెడ్డి అంటే గిడతలేదు. ఇప్పుడు ఈ మంత్రులలో ఒక్కొ ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్గం ఉన్నది. పొంగులేటిది ఒక వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక వర్గం, సీతక్కది ఒక వర్గం, పొన్నం ప్రభాకర్ది ఒక వర్గం, బట్టన్నది ఒక వర్గం, ఇట్లా మంత్రులది ఒక్కొక్క వర్గ పోర్లు ఉన్నాయి. ఈ వర్గాలలో ఇప్పుడు మూడు టాప్, ఒకటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు, తర్వాత బట్టన్న మూడు, పొంగులేటి నాలుగు, జూపల్లి ఐదు, ఇట్లా చాలా వర్గాలు ఉన్నాయి. ఈ మంత్రులలో దాదాపు ముగ్గురు మంత్రులు రేవంత్ రెడ్డి గారి పైన పెద్ద ఎత్తున యాంటీ ఉన్నారు అనేది మాత్రం కొంత వినబడుతున్నటువంటి అంశం. ఎందుకంటే దీంట్లో ఉన్నటువంటి మంత్రులకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం స్టార్టింగ్ నుండి ఇష్టం లేదు.
ఆయన పెద్దగా అడ్మినిస్ట్రేషన్ తెలియదు, ఏం తెలియదు, ఆయన ఎట్లా ముఖ్యమంత్రి పెడతారు? ఆయన ఒక్కసారి కూడా మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి కాదు కదా, మంత్రి పదవిలో ఉన్నటువంటి సత్తా ఉన్నటువంటి లీడర్ కూడా కాదు కదా. అప్పట్లో ఎమ్మెల్సీ, ఎంపీ, ఎమ్మెల్యే మూడు సార్లు గెలిచిండు, ఒక్కసారి కూడా క్యాబినెట్లో ఉన్నటువంటి వ్యక్తి కాదు, ఎట్లా ఇస్తారు అని చెప్పి చాలామంది క్వశ్చన్ చేసిరు. అయినా కూడా కాంగ్రెస్ కోసం కొంత పాదయాత్ర చేసిండు, కొంత పోరాటం చేసిండు, అధికారంలోకి రావడానికి కష్టపడ్డాడు. కాబట్టి ఇయ్యాలనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ హైకమాండ్ ముఖ్యమంత్రి పదవి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. ఇదొకటి. తర్వాత ఇక్కడ పబ్లిక్ కూడా ఫస్ట్ పబ్లిక్ కూడా రేవంత్ రెడ్డి గారి పైన యాంటీగా ఉన్నారు చాలా పెద్ద ఎత్తున. కేవలం రేవంత్ రెడ్డి గారి పైన ఏడు ఎనిమిది నెలల్లోనే తెలంగాణ ప్రజలు పెద్ద ఎత్తున వ్యతిరేకంగా వచ్చినారు. మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైనటువంటి వ్యతిరేకత. కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఆయన దాదాపు తొమ్మిదిన్నర సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఆయన పైన వ్యతిరేకత వచ్చింది. రేవంత్ రెడ్డి కేవలం ఏడు ఎనిమిది నెలల్లోనే భయంకరమైనటువంటి వ్యతిరేకత వచ్చింది, కేసీఆర్ కంటే ఎక్కువ. ఎందుకు ఆ వ్యతిరేకత వచ్చిందంటే ఉచితాలు ఎక్కువైపోయినాయి, ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, ఇవన్నీ వీళ్ళు చెప్పిన డైలాగులే. చేసే చేసే శాత కాదు మనకు, ముచ్చట మాత్రం చెప్తా ఉంటారు అంతే. ఏ మొత్తం భూకంపం బద్దలు కొడతాం, తెలంగాణ ఇస్తాంబుల్, లండన్, డల్లాస్ అని చెప్పారు. సీన్ కట్ చేస్తే ఏమైంది అలా తెలంగాణ రాష్ట్రంలో? సిగ్గు లేదా చిన్నయ్య అంటే నల్లగున్న నాకేం సిగ్గు అని చెప్పి డైలాగులు అప్పట్లో సామెతలు ఉండే, మస్తు సామెతలు మన ఊళ్ళో కొడుతూ ఉంటారు కదా. సిగ్గు లేదా అంటే నల్లగున్న నాకేం సిగ్గా, నేనేం సిగ్గుపడాలి అని చెప్పి చెప్తా ఉంటారు. సామెతలు ఉంటాయి. బేసిక్గా చెప్తున్నా, మన ఊళ్ళో పల్లెటూరు భాషలో మాట్లాడుకోవాలంటే, మన పల్లెటూరు జనాలకు అర్థం కావాలంటే ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ కథ కూడా ఇట్టే కనబడుతుంది కదా. ఏ గన్ని చెప్పిరు ఏడ పనిలేదానే మీకంటే, ఓట్ల కోసం గెలవాలే అన్నట్టు చెప్పిర్రు అన్నట్టు. ఓట్ల కోసం చెప్పినాం, మాకేం పని, మేము చెయ్యం, ఓట్లు పడ్డాయి, సీట్లు వచ్చినాయి, అధికారంలోకి వచ్చినాం, చేస్తాం చిన్నగా. చిన్నగా అంటే ఎప్పుడు, చిన్నగా అంటే ఎప్పుడు అంటున్నా, ఇదో డైలాగు. తర్వాత పబ్లిక్ కూడా యాంటీగా ఉన్నారు, ఎందుకంటే రైతు భరోసా గీతు భరోసా ఏది లేదు, ఇక మొత్తం కథం కథం చేసి పడేసారు అంతే. తర్వాత దీంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు కూడా రేవంత్ రెడ్డి పైన యాంటీ వర్గం తయారైంది, యాంటీగా ఉన్నారు. తర్వాత ఇక్కడ మీనాక్షి నటరాజన్ గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మీనాక్షి నటరాజన్ గారు, ఆమె కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ఆమె కూడా రేవంత్ రెడ్డి గారి పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి హెచ్సియుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన వ్యవహరించినటువంటి తీరు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను పట్టుకొని ఆయన ఏదో విధంగా మాట్లాడడం, ఇవన్నీ కూడా మీనాక్షి నటరాజన్ గారికి నచ్చక మీనాక్షి నటరాజన్ గారు నోరు అదుపులో పెట్టుకోవాలి, ఇష్టం ఉన్నట్టు మాట్లాడొద్దు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలి, నువ్వు ఏం మాట్లాడినా కూడా కాంట్రవర్సీ అవుతుంది, ఎందుకంటే సీఎం అనే వ్యక్తి ఆచితూచి అడుగులేయాలని చెప్పి మీనాక్షి నటరాజన్ రేవంత్ రెడ్డి గారి పైన గతంలోనే ఆగ్రహం వ్యక్తం చేస్తారు. తర్వాత రేవంత్ రెడ్డి గారు మొన్న ఏమని మాట్లాడిండు ఎరికేనా, తెలంగాణ దివాలా తీసింది, అప్పు పుడతలేదు, మమ్మల్ని దొంగలు లెక్క చూస్తుర్రు, ఢిల్లీకి పోతే చెప్పులు ఎత్తుకుపోతామేమో అంటుర్రు అని చెప్పి మొన్న మాట్లాడిండు. మాట్లాడేసరికి మొత్తం బగ్గుమన్నది తెలంగాణ ఒకటేసారి.
అప్పు పుడతలేదు ఏంది, కథ ఏంది? ఇప్పుడు ఈయన అప్పు పుడతలేదు అని చెప్తున్నాడు అంటే రేపటి రోజు ఎవడన్నా అప్పిచ్చేటోడు కూడా ఇయ్యడు తెలంగాణకు. రేపటి రోజు ఎవడన్నా పెట్టుబడులు పెట్టని కూడా రాడు తెలంగాణకు. ఏ దివాలా తీసా తెలంగాణకు పెట్టుబడులు ఎందుకే, దివాలా తీసా తెలంగాణకు అప్పు ఎందుకే అని చెప్పి ఎవడు ఈయన కూడా ఇయ్యడు. అంటే మన ఇజ్జత్ మనం తీసుకుంటున్నట్టే కదా. ఓపెన్గా మాట్లాడుకోవాలంటే ఇక ఓపెన్గానే మాట్లాడితే ఏటికెళ్ళి ఏటికెళ్ళి ఓపెన్గానే మాట్లాడతా, పల్లెటూరు భాషలో పల్లెటూరు యాసలోనే మాట్లాడతా. ఇక మీరు పాత తిరుపతి బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ ఏ తిరుపతి చూస్తారో ఇప్పుడు అదే తిరుపతిని చూస్తారు. ఓపెన్ ఫ్యాక్ట్, దీంట్లో వేరే ఆప్షన్ లేదు. ఇన్ని రోజులు ఏదో మన స్లాంగ్లో మన భాషలో మాట్లాడినా కానీ పల్లెటూరు భాషలో పల్లెటూరు నాటు భాషలో మాట్లాడతా, బాజాప్తా మాట్లాడతా, అందరికి అర్థమయ్యేటట్టే మాట్లాడతా. ఇక్కడ మినిస్టర్లు సీరియస్, మీనాక్షి నటరాజన్ గారు యాంటీగా ఉన్నారు. తర్వాత కాంగ్రెస్ హైకమాండ్ కూడా, ఢిల్లీ హైకమాండ్ కూడా రేవంత్ రెడ్డి గారి పైన యాంటీగా తయారైనారు. తయారు కావడం మీన్స్ ఆయన చేసేటటువంటి వ్యవహారాలే. తర్వాత ప్రతిపక్ష పార్టీకి, అపోజిషన్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు కూడా రేవంత్ రెడ్డి గారి మాటలు, రేవంత్ రెడ్డి గారి వ్యవహారం పైన యాంటీగా ఉన్నారు. తర్వాత మీడియా కూడా, మీడియా మనలాంటి ప్రశ్నించేటటువంటి గొంతుకలు కూడా రేవంత్ రెడ్డి గారి పైన యాంటీగా తయారైనటువంటి పరిస్థితి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. పది యాంటీ వర్గాలు రేవంత్ రెడ్డి గారి పైన తయారైందండి. పది కాదు, ఇంకా చాలా ఉంటాయి చెప్తా. ప్రభుత్వ ఉద్యోగులు కూడా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా రేవంత్ రెడ్డి గారి పైన యాంటీగా తయారయ్యారు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులకు పీఆర్సీలు లేవు, టీఏలు లేవు, డిఏలు లేవు. ఆఖరికి రిటైర్డ్ అయినటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్, రిటైర్డ్ అయినటువంటి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా రేవంత్ రెడ్డి గారి పైన యాంటీగా ఉన్నారు. ఎందుకంటున్నా ఈ మాట అంటే, రేవంత్ రెడ్డి గారు రిటైర్డ్ అయ్యేటటువంటి ఎంప్లాయీస్కి వాళ్ళకు పెన్షన్లు ఇవ్వాలి. ఎనిమిది వేల కోట్ల రూపాయలు బాకీ ఉన్నాడు, పైసలు ఇస్తలేడు సారు. ఏమైందంటే తెలంగాణ దివాలా తీసి, ఏమైందంటే తెలంగాణకు అప్పు పుడతలేదు. మరి అప్పు పుట్టినప్పుడు ఎందుకు మరి ఇక నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో ఉండి తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది అన్నప్పుడు నువ్వు రాజీనామా చెయ్యి, నీతోను కాదిగా. ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డికో బట్టనకో ఈ ముఖ్యమంత్రి కుర్చీ ఆయన చేస్తారు, వాళ్ళతో అవుతుంది. ఒక్కసారి మంత్రి కాదు, అడ్మినిస్ట్రేషన్ తెలియదు, అధికారం పైన అవగాహన లేదు, ఎవరైనా చెప్తే వినడు, సీనియర్ లీడర్లు చెప్తే అసలే వినడు. మరి ఎందుకు ఇంకా మొన్న మాట్లాడినటువంటి మాటలు కూడా ఎవ్వరిని అడగలేదట, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం అప్పు అయిపోయినాం, బాగా అప్పు అయిపోయినా, నేను ఒక పది లక్షలు అప్పు ఉన్నా అనుకుందాం, బాగా అప్పు అయిపోయినా. ఇప్పుడు నా ఇల్లు నడవాలంటే ఇంకో లక్ష రూపాయలు అప్పు చేయాలి ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు నేను పది లక్షలు అప్పు అయినా అని చెప్పి దునియా అంతా చెప్తే లక్ష రూపాయలు నాకు ఎవడన్నా ఇస్తాడా? పది లక్షలు అప్పు అయినా ఏ మంచిగున్నా నాకేంది డోకలేదు, నాకు నాకేం బాధ అంటే ఓ పదివేలు ఇచ్చేటోడు ఇస్తాడు. అప్పు అయింది నేనే దివాలా తీస్తా అంటే నాకెవడు ఇస్తాడా అప్పు? ఇది తెలియదా ముఖ్యమంత్రికి, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తికి?
మన గాలి తీసి పడేసిండు కథం. తర్వాత మహిళలు పన్నెండోది పదమూడు మహిళలు కూడా రేవంత్ రెడ్డి గారి పైన పూర్తి స్థాయిలో ఆగ్రహంగా ఉన్నారు, యాంటీగా ఉన్నారు. ఎందుకంటే మహిళలకు అది చేస్తాం, ఇది చేస్తాం, కోటీశ్వర్లను చేస్తాం, తులం బంగారం అన్నాడు. ఓ ఏమో డైలాగులు కాదు ఇక. ఆ డైలాగులకు మన మహిళలు కూడా చాలా మంది మా రేవంత్ అన్న మా రేవంత్ అన్న అని ఓట్లేసారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు మహిళలే రేవంత్ రెడ్డి గారిని తిట్టేటటువంటి పరిస్థితి. తర్వాత పద్నాలుగోది నిరుద్యోగులు. నిరుద్యోగులు కూడా పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి గారి పైన యాంటీగా ఉన్నారు. ఎందుకంటే ఉద్యోగాలు ఇస్తాము, నిరుద్యోగ భృతి ఇస్తాము. ఇప్పుడు ఇంకోటి తెలుసా మీకు, ఒకటి తెలుసా మీకు, ముచ్చట తెలుస్తలేదు. యువ వికాసం అని చెప్తే తెచ్చిండయ్యా లక్ష రూపాయల లోను, రెండు లక్షల లోను, మూడు లక్షల లోను, నాలుగు లక్షల లోను. ఈ లోన్లు ఇవ్వాలంటే అంటే మనకు సిబిల్ కావాలన్నట్టు. సిబిల్ కారుకు గీరుకు ఏదైనా మనం కొంటే మనకు సిబిల్ ఉంటుంది కదా, ఆ సిబిల్ కావాలన్నట్టు. మన తాను ఉందా సిబిల్? మనకు సిబిల్ ఎక్కడిది? ఏ యాప్ పడితే ఆ యాప్ కొట్టుడు, వాళ్ళకెళ్ళి మనం ఏంది అది లోన్ తీసుకున్నాడు, సిబిల్ కూడా కొట్టుకున్నాడు. మన తాన పైసలు లేక, ప్రభుత్వ ఉద్యోగాలు రాక, జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ కాక మన ఇబ్బంది మనం, మన తిప్పాల మనం. ఈడ హైదరాబాద్ ఉండి ఉండి సడన్ ఇంటికి పోతే కాడ శాతగా ఈడికి వచ్చినావా అని చెప్పి ఊరోళ్ళు తిడతారు. ఇంటికాడ అమ్మా నాన్నని ఎందుకు ఇబ్బంది కావాలి, వాళ్ళకి ఎందుకు భారం కావాలని చెప్పి హైదరాబాద్లో ఐదు రూపాయల భోజనం తినుకుంటూ చదువుకునేటటువంటి వ్యక్తులు అనేక మంది ఉన్నారు. వాళ్ళకి సిబిల్ ఏడు ఉంటుంది? పొద్దున్న లేస్తే చదువుకుంటారు, లోన్లు యాప్లు ఉంటాయి, ఏదైనా ఫీజులు గీజులు కట్టుకోవడానికో లోన్లు యాప్లు ఉపయోగించుకుంటారు. కొంతమంది కట్టలేకపోవచ్చు, సిబిల్ పోతుంది. సిబిల్ అని చెప్పి ఒక కొత్త దుకాణం తెరిచిండు. అన్నీ గింతే, అన్ని చెప్పుడు తప్ప చేసేటటువంటి పరిస్థితి లేదు. మాట్లాడకుండా పోవాలంటే శాటభారతం ఉందండి, శాటభారతం. ఇవన్నీ డేంజర్ జోన్లోనే రేవంత్ రెడ్డి గారి వ్యవహారం కనబడుతున్నది స్టార్టింగ్ నుండి. ఒకటే ఒకటి రేవంత్ రెడ్డి గారికి అడ్మినిస్ట్రేషన్ తెలవట్లేదు. ఆయన ముఖ్యమంత్రి కుర్చీలో ఫిట్ లెక్క కనబడతలేడు, అన్ఫిట్ లెక్క కనబడుతున్నాడు. కాబట్టి మ్యాక్సిమం ఉత్తమ్ కుమార్ రెడ్డికి బట్టనకు ముఖ్యమంత్రి ఇవ్వడం మంచిదేమో అని చెప్పి కొంతమంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులకు సంబంధించినటువంటి వాళ్ళ ఒపీనియన్, అట్లనే తెలంగాణ ప్రజల ఒపీనియన్ కూడా అదే తరహాలో వినబడుతున్నది. ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ తెలియని వ్యక్తికి ఎందుకు అని చెప్పి. సో ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారు చాలా డేంజర్ జోన్లో ఉన్నారు. ఏ టైంలో అయినా మరి ముఖ్యమంత్రి పదవి పోవచ్చు, వేరే వాళ్ళకి ఇవ్వచ్చు ముఖ్యమంత్రి పదవి అనేది కూడా కొంత వినబడుతున్న చర్చ. ఇంకా రేవంత్ రెడ్డి కంటిన్యూ అయితే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం మరి కూలిపోయినా మనం ఆశ్చర్యపోయిన అవసరం లేదు ప్రభుత్వం. లేకపోతే రేవంత్ రెడ్డి గారు ఇట్లనే కంటిన్యూ అయితే, ఇట్లనే మాట్లాడుకుంటూ పోతే ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఇంకా భయంకరమైనటువంటి వ్యతిరేకత రావచ్చు అనేటటువంటి ఆలోచనతోటి మీనాక్షి నటరాజన్ గారు pin to pin Revanth Reddy గారి వ్యవహారాన్ని గమనిస్తూ వస్తున్నారట. రేవంత్ రెడ్డి గారి పర్ఫార్మెన్స్ని చూస్తూ వస్తున్నారట. ఏ టైంలో అయినా మరి రిపోర్ట్ ఇవ్వచ్చు, ఆ రిపోర్ట్ని బట్టి రేవంత్ రెడ్డి గారి పదవి కూడా పోవచ్చు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది.